Hi friends, welcome to our channel. Darshan ఆనందను నిలదీస్తూ ఉంటాడు. నువ్వు కావాలని సమీరను అరెస్ట్ చేయించావు కదమ్మా, శరణ్యను నువ్వే దాచిపెట్టి అని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏ నాన్న, నేను చేసింది నీకు తప్పుగా కనిపిస్తుందా? నువ్వు చేసింది తప్పని నీకు అనిపించటం లేదా? నువ్వు శరణ్యని హనీమూన్ కని తీసుకువెళ్ళి ఏం చేసావో నాకు అంతా తెలుసు, నాకు అంతా శరణ్య చెప్పింది, అక్కడ ఏం జరిగిందో అని చెప్పటంతో దర్శన్ ఆశ్చర్యపోతాడు. నీకు శరణ్య అంతా చెప్పింది కదా, మరి ఎందుకు నువ్వు శరణ్యని దాచిపెట్టావు అంటూ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంకొక్కసారి నువ్వు శరణ్య గురించి తప్పుగా మాట్లాడవంటే అస్సలు ఊరుకోను. శరణ్య జీవితానికి ఏదైనా అన్యాయం జరిగితే నేను నిన్ను ఎప్పటికీ క్షమించను దర్శన్, ఊరుకును. నా కోడలి విషయంలో ఏదైనా తప్పు చేశావో నిన్ను ఎప్పటికీ క్షమించను. అమ్మ అన్న విషయం కూడా నీకు మర్చిపోవాల్సి వస్తుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు అని వార్నింగ్ ఇచ్చి పంపిస్తుంది దర్శన్ని. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు ఆనంద చెప్పిన విషయం గురించే. ఇక అందరూ కూడా భోజనానికి కూర్చుంటారు డైనింగ్ టేబుల్ దగ్గర. అందరూ భోజనం చేస్తూ ఉండగా అనన్యకి ఫోన్ వస్తుంది. ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఆనందకి వినిపించేలా మాట్లాడుతుంది. అవునా ఎస్ఐ గారు, అవునా, తొందరగా పెట్టేసేయండి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు అని చెప్పి ఆనంద లీలావతి ప్రశ్నిస్తూ ఉంటారు. ఎస్ఐ గారు ఫోన్ చేశారు అని చెప్తూ ఉంటుంది అనన్య. ఎస్ఐ గారా, ఎందుకు అని అడగటంతో చెప్తూ ఉంటుంది అనన్య. ఏం లేదు అత్తయ్య గారు, అక్కడ శరణ్యని రిసార్ట్స్లో అరెస్ట్ చేశారని అన్నారు కదా, ఆ అరెస్ట్ చేసిన చోట మొత్తం ఏం జరిగిందో చాలా విషయాలే జరిగాయట. దర్శన్ శరణ్య వెళ్ళిన రిసార్ట్స్లో ఎన్నో విషయాలు జరిగాయంట. అవేవి మనకు తెలియదు కదా, ఇప్పుడు ఆ విషయాల గురించి చెప్పడానికే ప్రెస్ మీట్ పెట్టారంట అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు ఇటు లహరి ఇటు శరణ్య ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. లహరి ఒక వ్యక్తిని చంపేసిన విషయం, ఆ వ్యక్తిని మళ్ళీ శరణ్య దాచిపెట్టి అక్కడ గోతిలో కప్పెట్టడం అన్నీ కూడా గుర్తుకు వస్తూ ఉంటాయి. కానీ ఆనంద ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు శరణ్యని ఆ కేసు విషయమై అరెస్ట్ చేశారు కదా, ఆ విషయం బయటపడిపోతుంది, కుటుంబ పరువు అంతా పోతుంది, ఇప్పుడు శరణ్య పేరు బయటికి రాకుండా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ అనన్య మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆనంద అత్తయ్య పరువు మొత్తం పోతుంది, అన్ని విషయాలు బయటకు వస్తాయి అంటూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఏదో ఒకటి చేయాలని ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఆనంద ఇంటికి పోలీసులు వస్తారు. అక్కడ ప్రెస్ మీట్ అరేంజ్ చేస్తారు. మీడియా వాళ్ళందరూ కూడా వస్తారు అక్కడికి.
అందరికీ ఎస్ఐ మొత్తం వివరించి చెబుతూ ఉంటారు. మేము ఒక రిసార్ట్స్లో కంప్లైంట్ రావడంతో అక్కడికి అరెస్ట్ చేయటానికి వెళ్ళాము. ఆ కేసు విషయమై ఒక పది మంది ఆడవాళ్లను అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఆ పది మందిని మీరిప్పుడు ఈ స్క్రీన్ మీద చూస్తారు అంటూ అలా ఆ కేసు విషయమై అరెస్ట్ చేసిన వాళ్ళందరి ఫోటోలు ఒకరి తర్వాత ఒకరివి అక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారు. ఇటు పక్కన శరణ్య భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో నా ఫోటో కూడా వస్తుందా అంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అలా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కానీ ఆనంద అలా చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరగబోతుంది అని అనుకుంటూ ఉంటుంది. కానీ అక్కడ అనన్య మాత్రం ఎంతో ఆసక్తిగా ఇప్పుడు శరణ్య ఫోటో వస్తుందని ఎదురు చూస్తూ ఉంటుంది. మీడియా వాళ్ళందరూ కూడా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. ఇక శరణ్య ఫోటో వాళ్ళ ముందు బయటపడిపోతుందా, లేకపోతే ఆనంద అనన్య ప్లాన్ని తిప్పి కొడుతుందా, ఏం చేస్తుందో చూద్దాం. అటు శరణ్య అటు లహరి జీవితాలు ఏమవుతాయో చూ.